నమస్తే, welcome to Swatantra To The Point with Ramesh Kandula. ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు ఊపిరి పీల్చుకుంది. స్టీల్ ప్లాంట్ను ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా పూర్తి ఉత్పత్తి సామర్థ్యంతో నడిపించేందుకు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లతో ప్రత్యేక ప్యాకేజీని ప్రకటించింది కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం. దేశంలో నెంబర్ వన్గా విశాఖ ఉక్కును నిలపటమే లక్ష్యమంటూ ప్రకటించారు కేంద్ర మంత్రి కుమారస్వామి. అంతేకాదు, ప్రైవేటీకరణ ప్రసక్తే లేదని తేల్చి చెప్పేశారు ఆయన. ఇక ఏడు నెలల కష్టానికి ఇప్పుడు ప్రతిఫలం దక్కిందన్నారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. రాష్ట్రం తరపున కార్మిక సంఘాల వైపు నుంచి ప్రధాని మోదీకి కృతజ్ఞతలు తెలిపారు కేంద్ర రాష్ట్ర మంత్రులు. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ మా చీఫ్ ఎడిటర్ ramesh kandula గారు అందిస్తారు. సార్ నమస్తే.
నమస్తే.
అంటే మొత్తానికి స్పెషల్ ప్యాకేజ్ ప్రకటించారు విశాఖ ఉక్కుకి.
రిలీఫ్ ఇది. చాలా కాలం నుంచి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవ్వచ్చు అని ఆందోళన ఉంది. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్కి, ఆంధ్రలో ఉన్న ప్రజలకి కొంత సెంటిమెంటల్ అటాచ్మెంట్ ఉంది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తోటి. చాలామందికి తెలియదు అది. అదేంటంటే పంతొమ్మిది వందల అరవయో దశకంలోనే ఒక స్టీల్ ప్లాంట్ పెట్టాలి ఏపీలో అని చెప్పి, అప్పుడు ఉమ్మడి ఏపీ అని ఒక ప్రతిపాదన వచ్చింది కేంద్ర ప్రభుత్వ స్థాయిలోనే. అయితే అప్పుడు ఇంకా సోషలిస్ట్ వ్యవస్థ ఉండేది, అంటే ప్రభుత్వ రంగంలోనే పెట్టేవాళ్ళు పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ని, కానీ చాలా స్లోగా ఉండేవి కాబట్టి ఏమీ కాలేదు చాలా కాలం వరకు. అది సాకారం అయ్యే అవకాశాలు ఏమాత్రం లేవు అని అనుకున్న తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన మొదలైంది. ఇందులో చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇవాళ రోజున ఎవరైనా పెద్ద పెద్ద కంపెనీలు పెడతామన్నా, పెద్ద పెద్ద ఇండస్ట్రీని తీసుకొస్తామన్నా చాలా చోట్ల స్థానికులు వద్దు అనేటువంటి ఒక పరిస్థితి వచ్చింది. కానీ ఆనాడు ఉపాధి కోసం, ఉద్యోగాల కోసం ఒక పెద్ద ఇండస్ట్రీ వస్తే మన రాష్ట్రానికి బాగుపడుతుంది రాష్ట్రం అనేటువంటి భావన ఎంత లోతుగా ఉందంటే, రాష్ట్ర వ్యాప్తంగా విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ కావాలి అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు జరిగినాయి. అమృతరావు అని చెప్పి అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వమే ఉండేది మొత్తం దేశంలోనూ రాష్ట్రంలో కూడా. ఆయన కూడా కాంగ్రెస్ నాయకుడే, గుంటూరుకు చెందిన వ్యక్తి. అతను నిరాహార దీక్ష చేశాడు. అప్పట్లో అది పెద్ద వార్త, ఇది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఏర్పాటు చేయాలి అని చెప్పి దానికోసం నిరాహార దీక్ష చేశాడు. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన జరిగినాయి ఉమ్మడి రాష్ట్రంలో. యాక్చువల్గా దీని గురించి నేను నెట్లో జస్ట్ పాత విషయాల కోసం చూస్తూ ఉంటే ఒక ఇమేజ్ కనిపించింది. అదేంటంటే, వరంగల్లులో లక్ష మంది విద్యార్థుల ఆందోళన విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ కోసం అని. వరంగల్లులో విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ పెట్టాలని చెప్పి ఆందోళన చేశారన్నమాట ఆ స్థాయిలో. అట్లా రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది.
అందులో పోలీస్ కాల్పులు కూడా జరిగినాయి ఆందోళన సందర్భంగా, నిరసనల సందర్భంగా. అందులో ముప్పై రెండు మంది చనిపోయారు. ఒక ఇండస్ట్రీ పెట్టాలి అని చెప్పి ముప్పై రెండు మంది చనిపోయినటువంటి ఘటన బహుశా అదే అయి ఉంటుంది చరిత్రలో. వద్దే చనిపోతారు జనరల్గా, మా పొలాలు ఇవ్వం, మా దగ్గర పెట్టొద్దు, ఇక్కడ కాలుష్యం అని చెప్పి నిరసన తెలపడం తెలుసు మనకి.
అవును
కానీ కావాలి అని చెప్పి ఆందోళన చేసి ముప్పై రెండు మంది ఎక్కడెక్కడో చనిపోయారు అందరూ, విశాఖపట్నంలో కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా.
అవును
సో ఆ రకంగా ఈ ఇంత గొడవలు జరిగిన తర్వాత అప్పుడు ప్రధాని ఇందిరాగాంధీ అప్పుడు ఆవిడ పార్లమెంట్ అనౌన్స్ చేసింది, విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ పెడతాము అని. అది ఎప్పుడు అరవై ఏడులోనో అరవై ఎనిమిదిలోనో చేసింది, కానీ చాలా స్లోగా ఉండేది అప్పట్లో. మనకి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పివి నరసింహరావు గారు సంస్కరణ తీసుకొచ్చే వరకు తాబేలు నడకుండేది ఏదైనా. వాళ్ళు చెప్పి అనౌన్స్ చేశారు పార్లమెంట్లో, కానీ జరగలే అది. అది నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా జరిగేది. నా గుర్తు ఏమిటంటే అప్పట్లో మరో చరిత్ర ఒక సినిమా వచ్చింది. అది ఎప్పుడు వచ్చింది? బహుశా డెబ్బై ఏడులో అనుకుంటా, డెబ్బై ఆరులోను, కరెక్ట్గా డేట్ గుర్తులేదు నాకు. కానీ ఆ సినిమాలో కమల్ హాసన్, సరిత విశాఖపట్నంలో తీశారు ఆ సినిమాని. తీసిన సందర్భంగా ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సంబంధించి మరి ఫౌండేషన్ స్టోను లాంటిదే ఏదో ఉంటుంది అక్కడ వాళ్ళు కూర్చున్న చోట. సో ఆ మరో చరిత్ర అనే సినిమా ట్రాజెడీ, చివరికి ఇద్దరు చనిపోతారు వాళ్ళ ప్రేమ ఫలించక. అయితే ఇది చూపించి ఈ స్టీల్ ప్లాంట్ ఇది అంటే మన ప్రేమ కూడా దీనిలాగా అవుతుందని చెప్పి ఒక డైలాగ్ కూడా పెట్టారు. అది అప్పటికప్పుడే పెట్టామని బాలచంద్ర తర్వాత చెప్పాడు డైరెక్టర్, అక్కడ అది ఉందని చూసి. ఎందుకంటే కా అది కాదని అందరి అందరికీ గట్టి నమ్మకం, ఎప్పటికీ కాదు ఇది ఇంతే అని. అట్లాంటిది చివరికి బహుశా తొంభైలోనో తొంభై ఒకటిలోనో అనుకుంటాను, ఫస్ట్ ఆ బ్లాస్ట్ ఫర్నేస్ని జాతికి అంకితం చేస్తామని చెప్పారు ప్రధానమంత్రి పివి నరసింహరావు గారు అనుకుంటాను అప్పుడు. అప్పటికైంది అది. ఈలోగా దానికి ల్యాండ్ కావాల్సి వస్తే ప్రభుత్వ భూమి లేదు అక్కడ. లేకపోతే ఆ కాలంలోనే మరి తొంభై గ్రామాలకు పైగా అక్కడ ఉన్నవాళ్ళు ఇరవై వేల ఎకరాలు ఇచ్చారట. వా అది కాకుండా కురుపాం జమీందారు కూడా ఒక ఆరు వేల ఎకరాలు వాళ్ళు ఇచ్చారట ఈ ప్లాంట్ కోసం. ఈ ప్లాంట్ మన ప్రాంతంలో వస్తే మనకి ఇక్కడ ప్రజలకు చాలా ఉపయోగపడుతుంది ఉత్తరాంధ్రలో అనేటువంటి ఉద్దేశంతో. సో ఇంత చరిత్ర ఉంది కాబట్టి కొంచెం దానికి ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది, ఉత్తరాంధ్రలా కావచ్చు, రాష్ట్రంలో మిగతా ప్రాంతాల్లో కావచ్చు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఏమైందంటే ఇరవై ఇరవై ఒకటిలో నిర్మలా సీతారామన్ ఆర్థిక మంత్రిగా ఉండగా హండ్రెడ్ పర్సెంట్ డిజైన్ ఇన్వెస్ట్మెంట్, దానికి ఏదో పేరు పెట్టారు, స్ట్రాటజిక్ డిజైన్ ఇన్వెస్ట్మెంట్ అనో ఏదో, మొత్తానికి దానికి అర్థం ఏంటంటే దీన్ని మొత్తం ప్రైవేట్ వాళ్ళకి వంద శాతం అమ్మేస్తాము అని దానికి నిర్ణయం తీసుకున్నది కేంద్ర ప్రభుత్వం.
ఓకే.
ఏమైందంటే ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సంబంధించి రెండు వేల పదిహేను వరకు అది లాభాల్లోనే ఉండేది. ఆ తర్వాత నష్టాల్లో వచ్చింది. మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటిలోనే అనుకుంటాను, బహుశా ఇరవై ఇరవై ఒకటిలో లాభం వచ్చింది మళ్ళీ. ఆ తర్వాత మళ్ళీ నష్టాలు. ప్రధానంగా అందులో ఉన్న సమస్య ఏంటంటే వీళ్ళు చెప్పేది ప్రతి స్టీల్ ప్లాంట్కి, ఇంత పెద్ద స్టీల్ ప్లాంట్, మామూలు స్టీల్ ప్లాంట్ కదా, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అత్యంత ఆధునికమైన స్టీల్ ప్లాంట్, స్టీల్ తయారీలో స్టేట్ ఆఫ్ the art టెక్నాలజీతో ఉన్నటువంటి ప్లాంటు. అది ఇప్పుడు డెబ్భై లక్షల టన్నుల ఉత్పత్తి సామర్థ్యం ఉంది. కానీ రెండు కోట్ల టన్నుల వరకు ఉత్పత్తి చేయగల సామర్థ్యం, ఎక్స్పాన్షన్ ఫెసిలిటీ ఉంది అందులో మనం చేసుకోగలిగితే. తర్వాత భారతదేశంలో షోర్ మీద, తీరం మీద ఉన్నటువంటి ఏకైక స్టీల్ ప్లాంట్ అది. తీరం మీద ఉండటం వల్ల ఏంటి, విశాఖపట్నంలో పోర్ట్ ఉంది కాబట్టి మీరు స్టీల్ స్టీల్ అనేది న్యాచురల్గా అది ఇన్ఫ్రాస్ట్రక్చర్లో వాడేది కదా, మౌలిక సదుపాయాల కోసం. దానికి ఎక్స్పోర్ట్ వాల్యూ కూడా చాలా ఉంటుంది. కాబట్టి ఎక్స్పోర్ట్ చేయాలి అనుకుంటే, లేకపోతే ఎక్కడికైనా పంపించాలనుకుంటే దేశంలో చాలా ఈజీ. మిగతావన్నీ కూడా భూభాగం లోపల ఉన్నాయి, వాటికి ట్రాన్స్పోర్ట్ చాలా కష్టం. ఇది అట్లా కాదు, తీరంలో ఉండటం వల్ల ట్రాన్స్పోర్ట్ కూడా, ఎగుమతి కూడా చాలా ఈజీ. అక్కడ తయారు చేసే స్టీలు చాలా మంచి స్టీల్ అని పేరుంది ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికీ కూడా. ఇప్పుడు కూడా విడిగా కూడా విశాఖ స్టీ స్టీలే కొనుక్కుంటారు కట్టేవాళ్ళు కూడా, అది చాలా హై క్వాలిటీ స్టీల్ అని చెప్పి. అయితే ఏమైందంటే వీళ్ళకి ముడి సరుకు కావాలి, ఖనిజం, ఇనుము, ఇనప ఖనిజం. అయితే అది పెద్ద పెద్ద స్టీల్ ప్లాంట్ అన్నిటికి కూడా క్యాప్టివ్ మైన్స్ ఉంటాయి. ఇప్పుడు ఎట్లయితే మన భారతీయ సిమెంట్స్కి క్యాప్టివ్ మైన్స్ ఉన్నాయి, లైమ్ స్టోన్ క్వారీస్ గవర్నమెంట్ ఇస్తుంది వాళ్ళకి. అంటే అప్పుడు వాళ్ళే ఉన్నారు కాబట్టి వాళ్ళే తీసేసుకున్నారు, అది వేరే విషయం. కానీ ఉండాలి అట్లా, అట్లా ఉంటేనే అది లాభదాయకంగా ఉంటుంది. అట్లాగే మిగతా స్టీల్ ప్లాంట్స్ ఏవైతే ఉన్నాయో, టాటా స్టీల్ ప్లాంట్ ఇట్లాంటి వాటికి అన్నిటి కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉంటాయి ఈ బొగ్గు గనులు ఇవన్నీ కూడా. ఇక ఈ ముడి సరుకుకి సంబంధించిన వ్యవహారం అంతా కేంద్ర ప్రభుత్వం చూసుకుంటుంది. వాళ్ళు వేలం వేస్తామా అది ఇది చెప్తారు. ఏం చెప్పినా కూడా వాళ్ళు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఈ ముడి సరుకు కేటాయించడానికి సిద్ధపడలా చాలా కాలం నుంచి. దానివల్ల వీళ్ళు చెప్పేది ఏంటంటే బహిరంగ మార్కెట్లో వీళ్ళు కొనుక్కుంటారు ముడి సరుకుని. దానివల్ల మిగతా వాళ్ళకంటే చాలా ఎక్కువ ధర పెట్టి కొంటారు. ఎక్కువ ధర పెట్టి మీరు కొన్నప్పుడు మీరు మిగతా మార్కెట్లో మిగతా వాళ్ళతో పాటు అమ్మితే నష్టం వస్తుంది మీకు. సో దానివల్ల వీళ్ళు ఎంత ఎక్కువ ఉత్పత్తి చేస్తే అంత ఎక్కువ నష్టం. అది ఏళ్ల తరబడి జరుగుతూ వస్తుంది. దానివల్ల నష్టాలు మొదలైనవి రెండు వేల పదిహేను నుంచి. అప్పటి నుంచి ఆందోళన జరుగుతోంది, దీనికి కేటాయించాలి, గనులు కేటాయించాలి. ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ఉంటాయి గనులు. కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో వంద శాతం ఓనర్షిప్ ఉన్న సంస్థ ఇది. ప్రైవేట్ కానీ వేరే వాళ్ళది కానీ అసలు వాటా లేదు ఇందులో.
మరి ప్రైవేటీకరణ ఇష్యూ ఎప్పుడు స్టార్ట్ అయింది సార్?
అప్పుడు ఈ నష్టాలు ఎప్పుడైతే వస్తున్నాయో ఇట్లా ఇరవై ఇరవై ఒకటిలో నిర్మలా సీతారామన్ ప్రకటించింది అధికారికంగా వంద శాతం డిజిన్వెస్ట్మెంట్ చేస్తాము అని.
ఓకే.
ఆ తర్వాత ఆందోళన చేసినా కూడా ఇది తిరుగులేని నిర్ణయం, ఇది ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని చాలాసార్లు చెప్పారు. అందువల్ల చాలా చాలా వరకు ఆశలు కోల్పోయారు. ఇది ఇక ప్రైవేటైజ్ అయిపోతుంది అనేది దాదాపుగా ఒక నిర్ధారణకు వచ్చారు అంతా కూడా. దానికి తోడు వీళ్ళు చెప్పింది ఏంటంటే, నా గుర్తు ఎంత ఘోరంగా ఉందంటే పరిస్థితి, దీని దీని లెక్క ప్రభుత్వ వాళ్ళ లెక్కల ప్రకారం చెప్తున్నాను. ఈ సంస్థకి ఏడు వేల ఆరు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయల ఆస్తులు, ఇరవై ఆరు వేల నూట పద్నాలుగు కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయట. ఇరవై ఇరవై మూడు మార్చి ముప్పై ఒకటి నాటికి సంస్థ యొక్క నెట్వర్త్ ఉంటుంది కదా, ఆ నెట్వర్త్ మైనస్ నాలుగు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది కోట్లకు పడిపోయింది, మైనస్లో ఉంది. సో బ్యాంకుల్లో తీసుకున్న అప్పులు కూడా చెల్లించేటువంటి పరిస్థితి లేదు. సో ఈ పరిస్థితుల్లో దీన్ని రివైవ్ చేయడం సాధ్యమయ్యే పని కాదు, అందువల్ల మేము అమ్మేయటం తప్ప మరొక మార్గం లేదు అని చెప్పి అన్నారు. మరి బహుశా కొనుక్కోవడానికి ఎవరు ముందుకు రాలేదేమో, అది ఒక కారణం కూడా కావచ్చు. టాటా వాళ్ళు కొంటారని చెప్పి కొంతకాలం వచ్చినాయి వార్తలు. ఏదేమైనప్పటికీ అది కాలేదు. గత ఏడాదిగా వాళ్ళు జీతాలు కూడా సరిగ్గా ఇవ్వలేని పరిస్థితి వచ్చింది. ఎంతమంది? పదమూడు వేల మంది ఉన్నారట రెగ్యులర్ ఎంప్లాయీస్, ఇంకొక పద్నాలుగు వేల మంది కాంట్రాక్చువల్ ఎంప్లాయీస్ ఉన్నారు. అంటే పాతిక వేల కుటుంబాలు ఆధారపడతాయి విశాఖపట్నంలో. అయితే చాలామంది చెప్పేది ఏంటంటే, యాక్చువల్గా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వాల్యూ చాలా ఎక్కువ ఉంటుంది, వీళ్ళేదో ఏడు వేల ఎనిమిది వేల కోట్లు దీని వాల్యూ, దీని అప్పులు మాత్రం పాతిక వేల కోట్లు ఉన్నాయని చెప్తున్నారు కదా. దానికి ముప్పై మూడు వేల ఎకరాలు ఉన్నాయి ఇప్పుడు. ముప్పై మూడు వేల ఎకరాలు ఇవాళ మార్కెట్లో లక్ష కోట్ల రూపాయలు విలువ చేస్తాయని చెప్తున్నారు.
ఓకే.
సో ప్రైవేటైజ్ చేస్తే ప్రైవేట్ వాళ్ళ కన్ను ఓన్లీ ఆ రియల్ ఎస్టేట్ వ్యవహారం మీద ఉంది, ప్లాంట్ మీద లేదు. ప్లాంట్ అంతా కూడా తుక్కు కింద అమ్మేస్తారు, ఇది ఎక్కువ లాభం, దానివల్ల ఉపాధి ఉండదు.
ఓకే.
రియల్ ఎస్టేట్ చేసుకుంటారు బాగానే ఉంది, కానీ ఉపాధి ఎక్కడ ఉంటుందో ఉండదు కదా. సో ఆ కారణం చేత చాలా తీవ్రంగా వ్యతిరేకించారు అందరూ. అయితే ఇప్పుడు ఇంతకాలానికి మరి ఒక మంచి వార్త వచ్చింది.
కుమారస్వామి గారు కుమారస్వామి గారు
పద్నాలుగు వేల నాలుగు వందల నలభై కోట్లు అంటే మంచి ప్యాకేజీ. అందులో పదివేల కోట్లు ఇస్తున్నారు, ఇంకొక పదకొండు వందల కోట్లు ఏమో వర్కింగ్ క్యాపిటల్ కింద ఇస్తున్నారు, అదేమో క్యాపిటల్ ఇన్ఫ్యూషన్ కింద ఇస్తున్నారు.
క్యాపిటల్
సో ఆ రకంగా ఒక ఖచ్చితంగా ఇది ఒక చాలా పాజిటివ్ డెవలప్మెంట్. ఇందులో ఇది ఎలా సాధ్యమైంది, ఇది ఎలా సాధ్యమైంది అని నా ఉద్దేశం అంటే ఖచ్చితంగా సెంట్రల్లో స్టేట్లో ప్రభుత్వాలు ఎన్డీఏ ఎన్డీఏ ఉండటం వల్ల సాధ్యమైంది, ఇంక అందులో డౌటే లేదు.
భాగస్వామ్యం
దానికి తోడేమైందంటే ఒకటి ఊరికినే ఏదో భాగస్వామ్యం కాదు, కేంద్రంలో ప్రభుత్వం ఇవాళ all side and done Telugu Desam ఎంపీల మీద ఆధారపడి ఉంది.
ఉంది.
సో అట్లా ఉన్నట్టుగా వీళ్ళేమీ మాట్లాడట్లేదు, కానీ వాస్తవం అయితే అది.
వా
రెండోది ఏంటంటే మనకి ఏపీ నుంచి ఇద్దరు మంత్రులు ఉన్నారు, మొత్తం ముగ్గురు ఉన్నారు అనుకోండి, కానీ నేను ఇక్కడ దీనికి సంబంధించి ఇద్దరు మంత్రులు ఇంపార్టెంట్. ఒకటేమో ఉత్తరాంధ్ర నుంచి రామ్మోహన్ నాయుడు. సో రామ్మోహన్ నాయుడుకి ఇంట్రెస్ట్ ఉంటుంది ఇప్పుడు విశాఖపట్నంలో ఎట్లా ఒకట్లా రక్షించాలి దీన్ని అని.
విశాఖపట్నం
రెండవది శ్రీనివాస్ వర్మ, ఆయన బీజేపీకి చెందినవాడు.
చెందినవారు.
అయినా కూడా బీజేపీకి చెందినవాడు ఉండటం వల్ల ఒక అడ్వాంటేజ్ ఏంటి, బీజేపీకి చెందిన వ్యక్తి ప్లస్ ఉక్కు పరిశ్రమల శాఖ సహాయ మంత్రి.
ఉత్తరాంధ్ర. ఓకే, అవును,
సో నేరుగా అయిందే అది మంత్రిత్వ శాఖ, ఆయన సహాయ మంత్రి. క్యాబినెట్ ర్యాంక్ ఏమో కుమారస్వామి, కర్ణాటక చెందిన కుమారస్వామిది. సో నేరుగా మంత్రి ఉండటం వల్ల విషయాలన్నీ తెలుస్తాయి వాళ్ళకి, అదొక అడ్వాంటేజ్.
తెలుసు.
ప్లస్ ఇక్కడ చంద్రబాబు నాయుడు ఉండటం వల్ల ముఖ్యమంత్రిగా పుష్ చేయడానికి అవకాశం ఉంది. ఆయన ఈ మధ్యకాలంలో చాలామంది గుర్తుండే ఉంటుంది. ఈయన ఈయనతో పాటు విశాఖపట్నానికి చెందిన వాళ్ళు శ్రీనివాస్ వర్మ, రామ్మోహన్ నాయుడు వీళ్ళంతా కలిసి కుమారస్వామిని వీళ్ళని కలిశారు కొద్ది నెలల కిందటే. దీనికి సంబంధించి చాలా కృషి చేశారు. ఇన్ఫ్యాక్ట్ కుమారస్వామి ఆయన ప్రెస్ మీట్లో నిన్న చెప్పిన మాట ఏంటంటే, మేము నిర్మలా సీతారామన్ గారి దగ్గరికి వెళ్ళి ఎప్పుడో అర్ధరాత్రి కూర్చొని మాట్లాడాం దీని గురించి, ఆవిడ కొన్ని అభ్యంతరాలు ఏదో వ్యక్తం చేసింది, కానీ చివరికి ఈ రకంగా సహాయం చేస్తానని చెప్పింది అని చెప్పాడు. అంటే అంత ఫాలోఅప్ చేశారని ఆనాడు, అది అది గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇక్కడ ఇంకొక చిన్న ట్విస్ట్ ఏంటంటే, ఇద్దరు భాగస్వాములు అవ్వడం వల్ల అయిందని మనం ఎట్లా అనుకుంటున్నామో అట్లా అవ్వకుండా ఉండటానికి రివర్స్లో కూడా అవకాశం ఉంది. ఎట్లా ఉందంటే, మామూలుగా అయితే నరేంద్ర మోదీ ప్రభుత్వం డిజిన్వెస్ట్మెంట్కి కట్టుబడి ఉంది, ప్రభుత్వ ఆధ్వర్యంలో నడవద్దు, దీన్ని ప్రైవేటైజ్ చేయాల్సిందే అని లిటరల్గా వాళ్ళు కమిట్ అయి ఉన్నారు దానికి. ఈ మధ్యకాలంలో చాలాసార్లు స్టేట్మెంట్ ఇచ్చారు. ఒకవేళ ఇప్పుడు కూడా మోదీ కానీ ఆయన మంత్రివర్గం కానీ మంకుపట్టు పట్టి లేదు అమ్మాల్సిందే, దీన్ని డిజిన్వెస్ట్ చేయాల్సిందే అని అని చెప్పి చంద్రబాబు నాయుడికి వాళ్ళ భాగస్వామి పక్షాలకి చెప్తే కాదనలేరు, పార్ట్నర్స్ కాబట్టి. కాబట్టి ఒక రకంగా చేయడానికి వీలవుతుంది. కానీ అట్లా కాకుండా వీళ్ళే వాళ్ళని కన్విన్స్ చేశారు అని అర్థమవుతుంది దీన్ని బట్టి. వాళ్ళు వీళ్ళని కన్విన్స్ కూడా చేయొచ్చు కదా, అట్లానే వీళ్ళు వాళ్ళని కన్విన్స్ చేశారు, చేసి దాన్ని నిలపగలిగారు.
చే
చాలా భారీ ఎత్తున సాయం చేసినట్టు, especially in the backdrop of centre's commitment to disinvestment. అది ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది. వాళ్ళు ఒక విధానపరమైన నిర్ణయం తీసుకున్నారు, డిజిన్వెస్ట్ చేయాల్సిందే, ప్రైవేటైజ్ చేయాల్సిందే అని. ఆ నేపథ్యంలో ఇది గొప్ప అచీవ్మెంట్ కింద లెక్క అది. ఇక తర్వాత ఎవరి ఘనత అనే దానికి సంబంధించి మన జగన్మోహన్ రెడ్డి గారు పత్రికలో అందులో వేసుకున్నారు, వాళ్ళ ట్వీట్లు కూడా చూశాను చాలా నేను. అదేంటంటే, కుమారస్వామి మాట్లాడిన మాటలను తీసుకొని దాని మీద మాట్లాడారు. ఏమనంటే, కుమారస్వామి అయిన మాటలు ఏమన్నాడంటే, ఇలా జరిగింది ఇలా జరిగింది అని చెప్పుకుంటూ వచ్చాడు మొదటి నుంచి. సో రెండు వేల పదిహేను వరకు లాభాల్లో ఉండేది, తర్వాత నష్టం వచ్చింది, ఆ తర్వాత ఇరవై ఇరవై ఒకటిలో ఇప్పుడు తొమ్మిది వందల కోట్ల లాభం వచ్చింది. కానీ తర్వాత ఇరవై ఇరవై ఒకటిలో కేంద్ర ప్రభుత్వం ఇంతకుముందు నేను చెప్పినట్టు నిర్ణయం తీసుకుంది, డిజిన్వెస్ట్ చేయాలి అని చెప్పి ఆ మేరకు ప్రకటించారు. అప్పుడు ఆంధ్ర అసెంబ్లీ దాన్ని వ్యతిరేకిస్తూ ఒక తీర్మానం కూడా చేసింది.
ఆ తర్వాత ఇలా జరిగింది ఇలా జరిగింది, ఆ తర్వాత దీని యొక్క ప్రాధాన్యతను మేము గుర్తించాము, మోదీ గారు కూడా గ్రహించారు, ఇట్లా ఏవో చెప్పుకొచ్చాడు ఆయన. అందువల్ల ఇప్పుడు ఈ ప్యాకేజీని ఇస్తున్నాము, సో ప్రైవేటైజేషన్ అనేది పక్కన పెట్టేశాము అని. దాన్ని వీళ్ళు ఎలా ఎలా మలిచారు అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ ఆనాడు అసెంబ్లీలో ఇరవై ఇరవై ఒకటిలో తీర్మానం చేయడం వల్ల ప్రైవేటైజేషన్ వ్యతిరేకిస్తూ ప్రైవేటీకరణ ఆగిపోయింది, ఆయనది ఖ్యాతి అనేది వాళ్ళ ఉద్దేశం.
వక్రీకరించారా?
అయితే ఇక్కడ రెండు మూడు విషయాలు మాట్లాడుకోవాలి. ఒకటి ఏంటంటే, సరే వ్యతిరేకిస్తూ ఒక తీర్మానం చేసిన మాట వాస్తవం, కానీ అసెంబ్లీలో తీర్మానాలు చేసినంత మాత్రాన నిర్ణయాలు తీసుకోవటం అనేది ఎప్పుడూ జరగాల. వాళ్ళకి ఇష్టమైతే తీసుకుంటారు, లేకపోతే లేదు. అది తీర్మానం చేయడం వల్ల కాదు. అసలు రాష్ట్ర విభజనే వద్దు అని చెప్పి ఏపీ అసెంబ్లీ తీర్మానం చేసింది, చెత్తపుట్లో వేశారు దాన్ని. లేకపోతే ప్రత్యేక హోదా కావాలి అని చెప్పి నేను అనుకుంటా చంద్రబాబు నాయుడు చేశాడు, తర్వాత జగన్మోహన్ రెడ్డి చేశాడు, ఇంతమంది చేసినా కూడా ఏం రాలేదు కదా. కాబట్టి అసెంబ్లీలో ఒక తీర్మానం చేయగానే వాళ్ళు నాలుగేళ్ల తర్వాత మేల్కొని ఇరవై ఇరవై ఒకటిలో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే ఇరవై ఇరవై ఐదు జన జనవరిలో ఓకే మనం ప్రైవేటైజ్ చేయొద్దు, జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు చెప్పిన మాట గుర్తుంచుకోవాలి మనం అని అనుకున్నారా? ఆ పాసిబిలిటీ లేదు కదా. ఒకటి. రెండోది ఏంటంటే, నిజంగానే ఆ రకంగా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగితే, అంటే వాళ్ళు ఒకళ్ళిద్దరు ఫొటోస్ కూడా వేశారు వైసీపీ అభిమానులు చూశాను. ఏంటంటే విజయసాయిరెడ్డి ఇంకొంతమంది ఎంపీలు వెళ్ళి కుమారస్వామి గారికి ఈ మధ్య కాలంలో ఎప్పుడో ఇచ్చినట్టున్నారు ఒక వినతి పత్రం. సో ఆ వినతి పత్రాల వల్ల వీటి వల్ల అది కాలేదు.
ఓకే.
ఎందుకంటే అలా కనుక అయ్యేట్టయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా కూడా తీసుకొచ్చేవాడు ఒక తీర్మానం చేసి. లేకపోతే ఇప్పుడు ఇదే స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలన్నింటినీ కూడా తీర్చేవాడు. కానీ అదేమీ కాదు, ఖచ్చితంగా ఇది ఎన్డీఏ భాగస్వామి పక్షాలు అక్కడ ఇక్కడ ఉండటం వల్ల, వాళ్ళు చెప్పేటువంటి డబుల్ ఇంజిన్ సర్కారు ఉండటం వల్ల ఇది సాధ్యమైంది. తర్వాత ఇక్కడ ఇంతకుముందు చెప్పినట్టు ఇక్కడ లోకల్గా ఉండేటువంటి సెంటిమెంటల్ వాల్యూ ఒకటి ఉంది దీనికి అనేటువంటి విషయాన్ని గ్రహించినట్టుగా ఉంది.
శ్రీనివాస్ వర్మ గారు డైరెక్టర్.
లేకపోతే నరేంద్ర మోదీ కూడా ట్వీట్ చేశాడు దీని మీద, ప్రధాని కూడా ట్వీట్ చేశాడు, అంటే దాన్ని గ్రహించారు అని చెప్పి అనుకోవాలి. సో దాన్ని ఖచ్చితంగా స్వాగతించాలి. ఇంకా ఏదో చేయలేదు, ఇంకా అది కావాలి ఇది కావాలి అనుకోవచ్చు, కానీ చేసింది చాలా పెద్దదే, పెద్ద రిలీఫే ఇది. ఇంత పెద్ద రిలీఫ్ ఇచ్చిన తర్వాత కూడా ఇంకా ఏదో కొత్త కొత్త డిమాండ్లు పెట్టి దాన్ని ఏదో తక్కువ చేసి చూపించాల్సిన అవసరం లేదు. ఇక ఇప్పుడు ఈ ప్యాకేజీ ఇవ్వడం వల్ల ఇంకా కష్టాలు తీరిపోయినట్టేనా విశాఖ స్టీల్ ప్లాంట్కి, ఇక గండం గట్టెక్కినట్ట అంటే అని పూర్తిగా చెప్పలేం. ఒకటేంటంటే ఇంతకుముందు చెప్పినట్టు దానికి గవర్నమెంట్ కనుక మైన్స్ కేటాయించకపోతే, ముడి సరుకుని కనుక ఏర్పాటు చేయకపోతే ఇదంతా మూడునాళ్ళ ముచ్చటే అవుతుంది, మళ్ళీ నష్టాలకు వెళ్ళే ప్రమాదం ఉంటుంది.
ఓకే
అది చేయాలి. ఇక అక్కడ కార్మిక సంఘాలు ఇతరులు డిమాండ్ చేసేది ఏమిటంటే సెయిల్లో దీన్ని విలీనం చేయాలి అని చెప్తారు వాళ్ళ డిమాండ్లో, అదొకటి.
ఓకే ఓకే.
ఏదేమైనా కూడా ఓవరాల్గా ఇంత ముఖ్యమైన నిర్ణయం తీసుకోవటం అనేది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి మేలు చేసినట్టే. అయితే ఇప్పుడు ఏమిటంటే ఆ సేల్లో విలీనం చేయాలి, లేకపోతే సరే కేటాయింపులు అయితే ముడి సరుకు సంబంధించి ఇవ్వాల్సిందే, దాన్ని ఎవరైనా కూడా అంగీకరిస్తారు. అది కాకుండా నిలబడదు, అది శాశ్వత పరిష్కారం చూపించాలి దానికి. అయినా ఇప్పుడు వచ్చినటువంటి ఈ పెద్ద ఉపశమనాన్ని ఉపయోగించుకొని వీళ్ళు మేనేజ్మెంట్ కానీ, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ కావచ్చు, కార్మికులు కావచ్చు, దాని నష్టాల బారి నుంచి బయటపడేసి ప్రభుత్వం రేపు మేము ఇంత డబ్బు ఇచ్చినా కూడా, ఇంత రిలీఫ్ ఇచ్చినా కూడా వీళ్ళు దాన్ని సద్వినియోగం చేసుకోలేదు అనేటువంటి వాళ్ళకి ఒక ఒక సాకు ఇచ్చి మళ్ళీ ప్రైవేటైజేషన్కి పోకుండా చూడాల్సిన బాధ్యత మేనేజ్మెంట్ మీద, కార్మికుల మీద ఉంది.
గవర్నమెంట్ మీద. ఇప్పుడు ఇచ్చిన పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల ప్యాకేజ్ ఉంది కదా సార్, ఇప్పుడు ఏ రకంగా యూజ్ చేస్తారు?
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ చాలా కాలంగా ఫుల్ కెపాసిటీతో పనిచేయట్లా. ఈ డబ్బులు లేకపోవడం వల్ల అన్నింటినీ పనిచేయించాలంటే డబ్బులు కావాలి, అంటే డబ్బులు కావాలంటే ముడిసరుకు కావాలి, ముడిసరుకు కొనడానికి డబ్బులు కావాలి. దానికి మూడు బ్లాస్ట్ ఫర్నేస్లు ఉన్నాయి, అందులో ఒకటే పనిచేస్తుంది ఇప్పుడు. మూడిట్లో ఒకటే పనిచేస్తుంది గత కొంతకాలంగా. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఈ ఇందులో వీళ్ళు ఇచ్చినటువంటి డబ్బులతోటి ముందు రెండింటిని పనిచేయిస్తారు జనవరి నుంచి, ఆ తర్వాత ఆగస్టు నాటికి మూడో బ్లాస్ట్ ఫర్నేస్ కూడా పనిచేస్తుంది. అప్పుడు ఫుల్ కెపాసిటీతో పనిచేస్తుంది. ఫుల్ కెపాసిటీతో అంటే ప్రొడక్షన్ ఎక్కువ ఉంటుంది, ప్రొడక్షన్ ఎక్కువ ఉంటే రెవెన్యూస్ ఎక్కువ ఉంటాయి, ఒకదానికొకటి లింకు. అయితే ఈ సందర్భంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే ఈఏ శర్మ అని చెప్పి ఉన్నారు, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసరు. ఆయన విశాఖపట్నంలోనే ఉంటారు. రిటైర్ అయిన తర్వాత ఆయన ఈ పబ్లిక్ ఇష్యూస్ మీద లెటర్స్ రాస్తూ ఉంటాడు. తాజాగా కూడా ఆయన నిర్మలా సీతారామన్ గారికి ఒక లెటర్ రాశాడు ఈ అంశం మీద.
ఓకే.
ఈ నిర్ణయం వెలువడిన తర్వాత సరే ముందు అప్రిషియేట్ చేశాడు, సరే కంప్లీట్గా ప్రైవేటైజ్ చేస్తారు అనుకున్న టైంలో చేశారు, ఏదో ఒక ఒక మంచి డెసిషన్ తీసుకున్నారు. ఒకటేమో ఈయన చాలా క్లియర్గా కుమారస్వామిని చాలా అప్రిషియేట్ చేశాడు. సో ఈయన ఐఏఎస్ ఆఫీసరు కాబట్టి కేంద్ర ప్రభుత్వంలో ఈయన కోల్ డిపార్ట్మెంట్ సెక్రటరీగా పనిచేసినట్టున్నాడు, చాలా కీలకమైన పదవి అది కూడా.
ఓకే.
కాబట్టి విషయాలు తెలిసి ఉంటాయి అన్ని ఆయనకి. ఆయన ఏమంటాడంటే కుమారస్వామికి వల్లే జరిగింది ఇది. అతను ఆ మధ్యకాలంలో వచ్చాడు విశాఖపట్నం, మనకు వార్తల్లో కూడా వచ్చింది, వచ్చి అందరితో మాట్లాడాడు, ఇంక్లూడింగ్ ఎంప్లాయీస్ వాళ్ళ యూనియన్స్ అందరితోటి. అతనికి ఈ central government public sector undertakings గురించి బాగా తెలుసు, వాటి రోల్ గురించి తెలుసు, అందువల్ల అతని వల్ల సాధ్యమైంది అని చెప్పి కుమారస్వామి వ్యక్తిగతంగా తీసుకున్న చొరవ వల్ల ఇది సాధ్యమైంది అన్నట్టుగా పొగిడాడు ఒకటి. ఇక రెండవది రెండోది ఏంటంటే ఈయన పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ఇవ్వడం బాగానే ఉంది, కానీ అసలు సమస్యకి పరిష్కారం తీసుకురాకుండా ఇది ఇవ్వడం వల్ల ప్రయోజనం ఉండదు అని చెప్పి నేను ఇంతకుముందు చెప్పిన విషయాన్ని చెప్పాడు. ఈయన ఏమంటాడంటే దీనికి మొత్తం మూడు బ్లాస్ట్ ఫర్నేసులు పనిచేయాలి అనుకుంటే ఆగస్టు ఇరవై ఇరవై ఐదు నుంచి దీనికి ముడి సరుకు ఐరన్ ఓర్ కావాలి. అంత ఐరన్ ఓర్ కా మార్కెట్లోంచి కొనలేదు, అది బహిరంగ మార్కెట్లో ఎక్కువ రేటు పెట్టి. దానివల్ల సంవత్సరానికి నాలుగు వేల కోట్లు ఎంతో అదనంగా అవుతుందంట వేరే కంపెనీలతో పోలిస్తే వీళ్ళకి.
Okay ఓకే
అలా కాకుండా ఇండియా గవర్నమెంట్ వీళ్ళకి ఇవ్వాలి, దాని గురించి ఏం మాట్లాడట్లేదు అని ఒక మాట ఏమంటాడంటే, ప్రైవేట్ వాళ్ళందరికీ ఇస్తున్నారు కానీ గవర్నమెంట్ సెక్టర్లో ఉన్నటువంటి ఆర్ఐఎన్ఎల్కి, ఆర్ఐఎన్ఎల్ అనేది కంపెనీ పేరు అనమాట. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ దేని కింద ఉందంటే ఆర్ఐఎన్ఎల్ కింద ఉంది, రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ ఏదో దాని పేరు, దాని కింద ఉంటుంది.
ఓకే
సో ఆర్ఐఎన్ఎల్కి మాత్రం మీరు కేటాయించటం లేదు అని ఇప్పుడు తాజాగా ఈ మధ్య వార్త చూసే ఉంటారు అందరూ. అదేంటంటే ఆర్సెలార్ మిత్తల వాళ్ళు స్టీల్ ప్లాంట్ పెట్టబోతున్నారు అనకాపల్లిలో ఆ పక్కనే అని భారీ ఎత్తున, అది ఇంకా ఎక్కువ కెపాసిటీ తోటి. దానికి ఆల్రెడీ కేటాయిస్తున్నారు ఐరన్ ఓరు ఎక్కడ ఎక్కడెక్కడి నుంచో. అక్కడేమో ఒక క్షణంలో అట్లా ఇచ్చేసారు వాళ్ళకి ఓ ప్రైవేట్. ఇంతవరకు అది స్టార్ట్ కూడా కాలా, ఇంతవరకు కట్టలా ఇంకా దాన్ని, అది కట్టకుండానే దానికి కేటాయించారు.
దానికి కేటాయించేశారు.
ఫాస్ట్ ట్రాక్ అప్రూవల్స్ ఇచ్చారు. టీడీపీ జేఎస్ పార్ట్నర్స్ అని చెప్పని కూడా అన్నాడు సెన్ సెంట్రల్ గవర్నమెంట్, అలాగే టీడీపీ జేఎస్ పార్ట్నర్ ఏపీ అని చెప్పి అంత తొందరగా వాళ్ళకైతే ఇచ్చారు. అట్లాంటిది మీరు ఇక్కడ ఎందుకు ఇవ్వరు, ఏపీలో ఎందుకు ఇవ్వరు? కాబట్టి ఏపీలో అర్జెంటుగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి అర్జెంటుగా ఇవ్వాలి. దేశంలో చాలా చోట్ల ఉన్నాయి గనులు, ఇబ్బంది ఏమీ లేదు యాక్చువల్గా, ముడి సరుకు దొరుకుతుంది. కానీ అవన్నీ మీరు ప్రైవేట్ సెక్టర్ వాళ్ళకి కేటాయిస్తున్నారు తప్పితే మీ సెక్టర్లో ఉన్న వాళ్ళని మీరు పట్టించుకోవట్లేదు అని చెప్పి
మంచి పాయింటే సార్.
అని దానికి సంబంధించి ఒక డీటెయిల్డ్గా ఒక లెటర్ రాసినట్టు ఇప్పుడు తాజాగా చూస్తున్నాను నేను.
Okay
ఏమంటాడు చివరికి, I hope that Shri Kumaraswamy and you, you అంటే Nirmala Sitharaman, will suitably rebrief the union cabinet. అంటే యూనియన్ cabinet వాళ్ళకి మీరు వివరించాలి ఈ విషయాలన్నీ తెలియదు వాళ్ళకని.
okay okay
And come up with a permanent solution to R I N L's long term viability and revival so that its thousands of highly committed employees will feel reassured of their future and the people of North Andhra region stand assured of the India government genuine commitment. ఇది yours sincerely A Sharma, former secretary to the government of India అని చెప్పి ఈ తాజాగా ఈ లెటర్ రాశాడు.
ఓకే
సో ఇక్కడ మెయిన్ పాయింట్ ఏమిటంటే, ఈ కేటాయింపులు లేకుండా ఎక్కువ కాలం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇప్పుడు ఇచ్చినటువంటి రిలీఫ్ తోటి, ఇప్పుడు ఇచ్చినటువంటి ప్యాకేజ్ తోటి మనగలగలేదు.
ఓకే
కాబట్టి దానికి శాశ్వత పరిష్కారం ఏంటంటే దానికి తగిన ముడి సరుకు ఆ ఖనిజాలన్నీ కూడా కేటాయింపులు జరగాలి దేశంలో.
ముడి సార్.
అది జరిగిన తర్వాతే దీనికి నిజమైన పరిష్కారం దొరుకుతుంది అనేది దీన్ని చాలామంది పాయింట్అవుట్ చేస్తున్నమాట వాస్తవం. ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నారు కాబట్టి బహుశా నేను అనుకుంటాను అది కూడా తీసుకోవచ్చు, ఆ నిర్ణయం కూడా త్వరలో అనుకుంటున్నాను నేను.
మళ్ళీ నష్టాల్లో మళ్ళీ నష్టాల్లో వెళ్లకుండా చూసుకోవాల్సిన బాధ్యత గవర్నమెంట్ది కూడా ఉంటుంది కదా సార్.
అంటే గవర్నమెంట్ నష్టాల్లోకి వెళ్తే ఏముంది, ప్రైవేటైజ్ చేస్తామని అంటారు కదా అనేది వీళ్ళ కంప్లైంట్. అది వాళ్ళు దానికోసం కాచుకొని ఉన్నారు, ఇది నష్టాల్లోకి వెళితే ప్రైవేటైజ్ చేద్దామని అని.
ఓకే.
ప్రైవేటైజ్ కాకుండా ఉండాలి అంటే లాభాల్లో నడవాలి, లాభాల్లో నడవాలి అంటే దానికి క్యాప్టివ్ మైన్స్ ఉండాలి.
నడవాలి. ఓకే.
అదనమాట దాంట్లో ఉన్న ట్విస్ట్.
ఇప్పుడు క్యాప్టివ్ మైన్స్కి ఏమైనా ఆలోచించే అవకాశం ఉంటుందా సార్?
అంటే కేంద్ర ప్రభుత్వం తలుచుకుంటే పెద్ద పని కాదు. ఇప్పుడు ఏ శర్మ కానీ ఎవరైనా పాయింట్అవుట్ చేసేది ఏంటంటే అసలు ఇంతవరకు స్టార్ట్ కూడా కానటువంటి ఆర్సెలార్ మిత్తల్ స్టీల్ ప్లాంట్కి ఆల్రెడీ కేటాయింపులు మొదలుపెట్టేశారు. అట్లాంటిది మరి నలభై రెండు ఏళ్ల నుంచి ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్కి మీరు ఇంతవరకు కేటాయింపులు జరపరు, పట్టించుకోరు ఎన్నిసార్లు అడిగినా అనేది విమర్శ. అది జెన్యున్ విమర్శ అనుకుంటున్నాను నేను.
Right, thank.